Hi hello friends, welcome to our channel Uma Gudelly. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఇప్పుడైతే నేను మామిడికాయ పచ్చడి పెడుతున్నాను చెప్పాను కదండి, ఇప్పుడైతే పెడుతున్నాను. ఎందుకు పెడుతున్నానో లాస్ట్కి అయితే చెప్తానండి. టైం అయితే ఇంత టైం అయినా ఇంత లేట్ అయినా పచ్చడి అయితే ఇప్పుడు ఎందుకు పెడుతున్నానో ఎండింగ్లో చెప్తాను. వీడియో అయితే చూసేయండి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, వీటిని చూసి అయితే నేను ఫస్ట్ తినేవి పచ్చి మామిడికాయలు అనుకున్నాను, కానీ కాదండి, పచ్చడి మామిడికాయలు. మా ఆడపడుచు అయితే పంపించింది. వాళ్ళ ఇంటి పక్క వాళ్ళు అయితే వాళ్ళ చెట్టు ఉంటే పచ్చడి పెడతామని అయితే కోసుకున్నారంట. మాకైతే మా ఆడపడుచు వాళ్ళకి ఇస్తే అందులో నుంచి మాకైతే ఒక ఎనిమిది కాయలు పంపించింది. అందులో ఈ కాయ పండు పండింది అనమాట. ఇదైతే పక్కకు పెట్టానండి. శుభ్రంగా వాటర్లో అయితే ఒక రెండు మూడు గంటలు అయితే నానబెట్టాను. ఫ్రెష్గా తూడ్చుకున్నానండి. ఇక ఎనిమిది పంపించింది, కానీ ఇందులో ఒకటైతే పండు అయిందండి. అది అది ఒక్కటి చేయబట్టి మిగతా పచ్చడి కూడా ఖరాబ్ అవుతుంది అనేసి ఇవైతే ఇప్పుడు అన్నీ కట్ చేసుకుంటానండి. ఆ పండు పండిన కాయ అయితే పక్కకు పెట్టేసి మిగతా అయితే మా ఇంట్లో ఉన్న కత్తితో అయితే నేనే కట్ చేసుకున్నానండి. పిక్కతో రావాలి కదా. ముక్కలు కొట్టినప్పుడు అయితే మా ఆయన లేడండి, మొబైల్ తీసుకెళ్ళిండు. ముక్కలు కొట్టుడు అన్నీ అయిపోయాక వాటిని అయితే మా పక్కింటి అత్తమ్మ దగ్గర కూరగాయలు అమ్ముతుంది, ఆమె దగ్గర జోకిచ్చుకొచ్చాను. పావుదక్క రెండు కిలోలు అయితే అయినాయండి ముక్కలు. కాయలు అయితే ఇప్పటికే పండు పండు ఉన్నాయని మా ఆయన వచ్చేలోపు అయితే అన్నీ ప్రిపేర్ చేసుకుందామని అయితే అన్నీ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నానండి. మా ఆయన అయితే వచ్చేసరికి ముక్కలకి కారపొడి, ఉప్పు కలిపి, జీలకర్ర పొడి, ఆవాల పొడి, మెంతుల పొడి కలుపుకొని అయితే పక్క పెట్టుకున్నానండి. మా ఆయన అయితే వచ్చిండు. సో పావుదొక్క రెండు కిలోల మామిడికాయ ముక్కలకి పావు కేజీ ఆయిల్ అయితే పోసుకొని పోపు అయితే పెట్టుకున్నానండి. ఫస్ట్ అయితే నూనె పోసుకున్న వెంటనే ఆ నూనె కాగిన తర్వాత జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర, ఆవాలు, మెంతులు పోపుకైతే వేసుకోవాలండి. తర్వాత ఎండుమిరపకాయ అయితే ఆరు వేసుకున్నాను నేను. ఎల్లిపాయలు కూడా వేసుకున్నానండి. పచ్చడికి కావాల్సిన అయితే ఆయిల్ అయితే పోపు పెట్టుకున్నాను. అదే చల్లారి లోపు అయితే ఈ పొడులన్నీ చేసుకొని పెట్టుకున్నాను అని చెప్పాను కదా. ఇవైతే ఈ ఎల్లిపాయ ముద్ద అయితే బకెట్కి పెట్టడానికండి. నేనైతే జాడి లేదు, బకెట్లోనే పెడతాను. ఈ ఆయిల్ అంతా ఇప్పుడు ఈ ముక్కలకైతే పట్టించాలండి. ఆయిల్ అయితే మొత్తం చల్లారినాకనే ఈ మామిడికాయ ముక్కలకైతే కలపాలి. గంటెతో కలిపే కంటే చేత్తోనే కలిపితేనే ఇదైతే బాగా మిక్స్ అవుతుందండి. సో పచ్చడి కూడా ముక్కలకి కారం అయినా ఈ పోపు అయినా మంచిగా మిక్స్ అయ్యి పచ్చడి భలే టేస్ట్ ఉంటుంది అన్నమాట. గంటతో కలిపితే అదైతే ఉండదండి.
చూడండి ఫ్రెండ్స్, అసలు కలుపుతుంటేనే నోట్లో నీళ్ళు అయితే ఊరుతున్నాయి. అసలు ఎంత బాగా అనిపిస్తుందో, చాలా అంటే చాలా బాగుంది. ఇంకా టేస్ట్ చేయలేదు, కలుపుతుంటేనే స్మెల్ భలే వస్తుంది. నోట్లో అయితే మస్తు నీళ్ళు ఊరుతున్నాయండి. గంటెతో వాటితో కలిపే కంటే ఇట్లా చేయితో కలిపితేనే బాగుంటుందండి పచ్చడి. నాకైతే నేనైతే ఎప్పుడూ ఓ కిలోలు కిలోలు అయితే పెట్టలేదు. జస్ట్ ఉగాదికి మూడు నాలుగు కాయలు కిలో తీసుకొస్తే అలా ఉగాది పచ్చడి చేయంగా మిగిలింది అయితే నేను ఇలాగే పచ్చడి పెట్టుకునేదాన్ని అండి. నాకు తెలిసిన దాంట్లో నేనైతే పచ్చడి పెట్టుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంకో ఇందులో ఉంది కదా, ఇదైతే ఇప్పుడు ఊరు చేస్తాను. ఇప్పుడైతే జీలకర్ర పొడి అండి ఇది.
ఇదైతే ఆవాల పొడి. మ్యాంగో పికిల్ ఆవకాయ పచ్చడి అంటే ఖచ్చితంగా ఇవి ఉండాల్సిందే. ఇలా చేయితో కలిపితేనే బాగుంటుందండి. వన్ మంత్ వచ్చినా చాలు మాకు ఈ పచ్చడి. ఇలా అయితే అన్నీ కలుపుకున్నానండి సింపుల్గా. అంటే పచ్చళ్ళు అయితే ఏమేమి వేస్తారో అన్నీ అయితే వేసుకున్నాను. ఇప్పుడైతే గంటతో కంటే చేత్తోనే బాగుంటుందని చెప్పాను కదా, కానీ చెయ్యి అయితే బాగా మండుతుంది. కలిపానండి. ఇప్పుడు వెజ్ ఇప్పుడు ఇది క్యాన్కి అయితే పెడతానండి. సైడ్లకి వచ్చేటట్టు ఇట్లా పెట్టుకోవాలి. అప్పుడే నూరాను, బట్ మా ఆయన లేడు, సో ఇప్పుడైతే పెడుతున్నాను.
ఎమ్మి ఎమ్మిగా ఫైనల్గా మామిడికాయ పచ్చడి అయితే పెట్టేశాను.
కోసం.
వచ్చి నాకైతే మామిడికాయ పచ్చడి పెట్టేసింది వచ్చి అంటే టూ కేజీస్ అంటే గ్రేటే కదా. పచ్చడి అయితే తీసి ప్లాస్టిక్ డబ్బాలు అయితే పెడుతున్నానండి బకెట్లో. మాకు జాడీ ఉండే కానీ పగిలిపోయింది. ప్రజెంట్ అయితే ప్లాస్టిక్ డబ్బాలోనే పెడుతున్నాను. ఎక్కువ రోజులు ఉండదు కాబట్టి బకెట్ ప్లాస్టిక్ డబ్బాలో పెడితే ప్రాబ్లం ఏం లేదని అయితే ఇందులో అయితే పెడుతున్నానండి. లాస్ట్కు ఈ బేషన్లో అన్నం వేసుకొని ఊడ్చుకొని తింటే మామూలుగా ఉండదండి. బట్ నైట్ అయిపోయింది కదా, మా పిల్లలు ఆల్రెడీ తిన్నారు, పడుకున్నారు. అన్నం కూడా ఏం లేదు, దోశలు చేసుకున్నాం, తిన్నాము. వాతావరణం కూడా బాగాలేదండి. నిజంగా పచ్చడి పెట్టింది ఒకెత్తు అయితే లాస్ట్కి పచ్చడి పెట్టిన రోజు ఈ బేషన్లో అన్నం వేసుకొని తింటే అసలు ఆ టేస్ట్ ఎంత అంటే అసలు చాలా అంటే చాలా బాగుంటుందండి. అలా టేస్ట్ చేయని వాళ్ళు ఒకసారి ట్రై చేయండి, ఎంత బాగుంటుందో. ఈరోజు పచ్చడి పెట్టకపోతే ఏమవుతుందో లాస్ట్కి చెప్తాను అన్నాను కదండి. అదేంటంటే బుధవారం పచ్చడి పెడితే బుడ్డిపోతుందంట, అందుకే మంగళవారం రోజే కంప్లీట్ చేయాలని టెన్ థర్టీ అయినా పచ్చడి పెట్టాను. నిజంగా ఇవి మీరు నమ్ముతారా అండి? నేనైతే నమ్ముతాను, చాలా బాగా నమ్ముతాను. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.